తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పాలన బాగుండేనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక ఏమన్నా ఉందా? ఏ పనులు మంచిగా అయినాయి? ఏ సర్కారు ఉన్నప్పుడు బెస్ట్ అయినాయి మీకు?
సార్, ఈ కేసీఆర్ వచ్చినా ఒక 3 సంవత్సరాలు రాష్ట్రం బాగానే ఉంది సార్.
ఓకే.
ఆయన మనం పెద్ద మనిషిని కాదనే అవకాశం లేదు.
ఓకే.
కళ్ళతోటి చూసి చెవులతో తిరిగి మనం ఆ మాటలు మాట్లాడడం తప్పు సార్.
ఓకే.
ఇప్పుడు పరిపాలన బాగాలేకపోతేనే ప్రజలు దూరం వచ్చారు కదా సార్. పరిపాలన బాగాలేకపోతేనే ప్రజలు దూరం వచ్చారు కదా సార్.
అవును, అదే పరిపాలన ఒకసారి ఈ రేవంత్ రెడ్డి సార్ కూడా తీసుకొద్దాం చూస్తామని ఆప్షన్ ఇచ్చారు.
చూస్తామనే కదా సార్.
అవును అవును
మనము 10 సంవత్సరాలు చేయని పనులు 10 నెలలే కావాలి, 12 నెలలే కావాలని మనం అంటున్నాం, సంతోషమే.
అవును అవును.
ఇప్పుడు 10 సంవత్సరాలు చేయనప్పుడు వాళ్ళకి కూడా మనం టైం ఇద్దాం.
టైం ఇద్దాం.
టైం ఇస్తేనే కదా సార్ చేసేదా చేయడా అనే విషయం.
ఎవరైనా సరే టైం ఇచ్చిర్రు కానీ ఒక వన్ ఇప్పుడు వన్ సంవత్సరం అయింది కదా ఇచ్చి, సంవత్సరం 4 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఇచ్చిండు సార్, ఇచ్చిండు సార్, ఇచ్చిండు. ఇప్పుడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కాలేదని మా ఊళ్ళో చెప్పారు పెద్ద మనుషులు, సంతోషమే. మరి లక్ష రూపాయలు 50,000 అయినా ఇవి ఎందుకు చెప్పలేరు సార్? అవి అయినాయా కాలేవా? మీరు ప్రతి ఒక్క రైతులు అడగండి సార్.
ఇప్పుడు నీకే నేను అడుగుతా, మీ దగ్గర రుణమాఫీ అయిందా లేదా?
మా దగ్గర అయింది సార్,
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? 98% ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది.
ఎంత వరకు అయింది?
50 లక్ష వరకు, 1,50,000 వరకు అయ్యింది సార్. 2 లక్షల కాలేదు.
2 లక్షల వరకు కూడా చేస్తా అని చెప్పిండు కదా.
ఇప్పుడు నేను ఆ విషయం నేను చెప్తున్నా కాలేదు సార్, నేను చెప్తున్నా కాలేదు సార్.
నీ సప్పుడు చేయక ఊకోను.
అది చేస్తామంటున్నారు వాళ్ళు,
సరే, లక్ష లోపట ఉన్న వాళ్ళే అయినాయి అవి రుణమాఫీ.
చేస్తామంటున్నారు, చేస్తామంటున్నారు.
ఓకే, ఈ 2 లక్షలు ఉన్న వాళ్ళకి కూడా
మరి మేము ఏమంటున్నాం సార్, మేము గిట్ట ఏమంటున్నాం మరి మాకు కొంచెం టైం ఇద్దాం, ఈ గవర్నమెంట్కి కొంచెం టైం ఇద్దాం.
టైం ఇద్దా? టైం అన్నిటికీ చూసారు.
ఆ గవర్నమెంట్కి మనం 10 ఏళ్ళు చూసినాం, 3 సంవత్సరాలు మంచిగా చేసిన కేసీఆర్ సార్ అని మేము కూడా చెప్తున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా మనం కూడా ఒక 15 నెలల్లో ఎప్పుడే కావాలి కాదు కదా సార్.
ఓకే,
మన సంసారమే చక్కదిద్దుకోలేము కదా సార్ మనం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ఇంకొక 2 సంవత్సరాలు టైం ఇద్దాం అంటున్నావా?
ఇప్పుడు మనం ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు టైం ఇద్దాం.
చూద్దామా?
అవతల ఎలక్షన్ ఉంటుంది కదా సార్, అప్పుడు రేవంత్ రెడ్డి సార్ అవసరం ఏం లేదు అప్పుడు కదా, మన ఇష్టం ఉన్న వాళ్ళకి ఓటు వేసుకోవచ్చు కదా. మన ఓటు మన హక్కు, దానికి ఎవరు మాట్లాడే బాధ్యత హక్కు ఎవరికి లేదు సార్.
మన అటుకు అంతే. ఎవరు లేదు లేదు లేదు
Most irresponsible and not fit for the situation.
లేదు.
ఇంతకుముందు మా వాళ్ళు అన్నారు, మా పెద్ద మనుషులు ఏమన్నారు, ఈడ కాంటనే పెట్టలేరు అని. పెడితే 3 రోజుల పైసలు వచ్చాయి సార్.
కాంట పెట్టిరా పెట్టలేరా?
మరి పెట్టిరు సార్, అయ్యో వాళ్ళకి రాలేవేమో. నిన్ను నాకు నేను చెప్పేది
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
దొడ్డోళ్ళు అయితే మాకు మేము అమ్మింది దొడ్డోళ్ళు సార్, మేము సన్నోళ్ళు అమ్ముకోలేము, మేము పట్టించుకున్నాం.
ఓకే, నువ్వు దొడ్డట్లు వేసుకున్నావు, దొడ్డట్లు పెట్టినావు.
మేము పెట్టుకున్నాం, మాకు 3
సన్నమడ్లు ఉన్నోళ్ళే అమ్ముడు పోయినాయా?
సన్నవి పెట్టుకున్నా మేము పట్టించుకుంటాం సార్. ఇప్పుడైనా కానీ మేము ఏ గవర్నమెంట్ ఉన్నా పట్టించుకుంటాం సార్. అయ్యో మాట్లాడిన మాట రేవంత్ రెడ్డి వాస్తవమేమో సార్.
ఓకే,
వీళ్ళు అమ్మలేరు, వాళ్ళు పెట్టిరా పెట్టి అమ్మిరు వచ్చినాయి సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పింఛన్ పెంచుతున్నాడు, పెంచిండా మరి మీ దగ్గర?
మా దగ్గరికి మా దగ్గరే కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రాలేదు సార్.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? 98% ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది. నీ సప్పుడు చేయక ఊకోను.
సార్ వాస్తవం చెప్తున్నాను మీ దగ్గర.
ఎక్కడ రాలేవు. ఈ ఒంటరి మహిళకు కూడా ఏమన్నా ఇస్తాను
అప్పుడే ఎట్టుందో ఇప్పుడు అదే యథావిధిగా ఉన్నది సార్.
అంటే ఇవన్నీ అని ఒక సంవత్సరం 4 నెలలు అయిపోతుంది, ఇంకా ఎప్పుడు చేస్తాడు సారు?
అని మీ ప్రజలు ఎట్లా
మరి 10 సంవత్సరాలు ఆగారు, మరి 15 నెలలు అలానే చూస్తున్నారు, ఇంకో 2 సంవత్సరాలు చూడండి సార్.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్ని తొందరగానే చేసిర్రు అంటారు కదా ప్రజలందరూ.
ఏం చేయలేరు సార్, గుట్టలు మొత్తం పోయినాయి. మీరు ఇక్కడ చూసిరా సార్? ఇప్పుడు చూపిస్తే మీకు ప్రజలు చూపిస్తారు. మా ఎమ్మెల్యే సార్ మొత్తం గుట్టలన్నీ తీసుకుపోయారు సార్. మళ్ళీ ఏ ఒక్క రాయలేదు, రప్పలేదు. మరి అట్లా చేస్తే రేవంత్ రెడ్డి పెద్ద నష్టమయ్యేది ఏమో సార్.
మీ ఎమ్మెల్యే సాబ్ ఎవరు ఇప్పుడు ఇక్కడ ఉన్నది?
మా ఎమ్మెల్యే సార్ గూడెం మహిపాల్ రెడ్డి సార్.
ఆ!
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
ఇక్కడ ఏం చేసిండు మొత్తం ఇప్పుడు?
ఏం చేసిండో ఆయనకే తెలియాలి సార్. మా ఊళ్ళో కొబ్బరికాయ కొట్టి 3 సార్లు గుడికి గుడి కడతాడు.
హ్మ్.
ఇగో ఉన్న పెద్ద మనుషులు అందరూ మీరు అడగవచ్చు, ఇప్పుడు గుడి కట్టలేడు సార్.
ఓకే. ఏం గుడి కట్టిస్తున్నాడు?
వినాయకుని గుడి సార్. ఆ సార్ అన్నాడు, ఇగో ఈయన్ని ప్రజలలో వాగ్దానం చేసి కొబ్బరికాయ 3 సార్లు కొట్టాడు సార్.
వినాయకుని గుడి. ఓకే. హ్మ్.
ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు మీరు అడగండి సార్. మాకు ఆయన మీద మాకేమి కోపం లేదు, తాపం లేదు.
ఓకే.
ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆయన మా సార్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికే సీఎం కాదు సార్.
అవును.
మాకు కూడా ఆయన మరి మేము ఓటు వేసినా వేయకున్నా మాకు ఆయన ఎమ్మెల్యే.
ఇప్పుడు పైన ఉన్న సార్ ఇస్తేనే కదా! ఫండ్స్ ఇస్తే ఇతను మనకేమైనా చేయాలి కదా!
మరి ఎవరు కొట్లాడాలా సార్?
ఆ!
ఎమ్మెల్యే కొట్లాడాలా, ఓటేశ్వరులు కొట్లాడాలా?
ఎమ్మెల్యే అడుగుతుండా మరి ఏం చేస్తుండా అనేది ప్రజలు మీరు నిందించి అడగరు.
ఎమ్మెల్యే కొట్లాడాలా, ఓటేశ్వర్లు కొట్లాడాలా సార్?
ఎమ్మెల్యే మాట్లాడాలి అతని దగ్గర పోయి. సార్ దగ్గర పోయి ఎమ్మెల్యే.
మరి మేము నువ్వు కొట్లాడతావనే కదా సార్ నేను అసెంబ్లీకి పంపించింది.
అవును. సార్ ఇప్పుడు అదే.
మరి అసెంబ్లీకి పంపించినప్పుడు నువ్వు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు నీ వచ్చి నీ కాలు మొక్కితే నువ్వు ఎవరు అంటున్నావు?
ఆ!
మరి మా బాధ చెప్పుకోవాలి కదా సార్.
ఇక అంతకుముందు
మరి సార్ మేము పొటెన్షియల్ పోవాలంటే గంట 2 గంటలు టైం పడుతుంది సార్.
అవును. రోడ్డు బాలేదు.
మరి మీకు మీరు దగ్గర ఉన్నారు సార్, పొటెన్షియల్కి మీరు అందుబాటులో ఉన్నారు కదా సార్ ఎమ్మెల్యే గారు సార్.
చూసినా రోడ్ చూసినా. అవును. హ్మ్.
మీరు ప్రజలు ఇప్పటిదాకా పెద్దలు మాట్లాడే వాళ్ళు గిట వాళ్ళు పొటెన్షియల్ రోడ్డు పోతున్నారు, ఎంత టైం పడుతుందో వాళ్ళు అడుగు సార్. ఇంతకుముందు ఎంత టైంలో పోతున్నారు, ఇప్పుడు ఎట్లా పోతున్నారు ఒక్కసారి అడగండి సార్.
చెప్పిర్రు. వాళ్ళు కూడా చెప్పిర్రు. అదే చెప్పిర్రు. లేట్ ప్రాసెస్ అయితుంది. రోడ్ ఒకటి.
ఇప్పుడు మీరు దళిత బంధాన్ని పెట్టారు సార్, ఇక్కడ
ఆహ్,
10 మందికి ఇస్తాను, మరి ఉన్న 80 మంది ఏం కావాలి సార్?
హ్మ్.
ఇస్తే అందరికీ సార్, ఇస్తే అందరికీ సార్.
అంతే. అంతే.
ఎంతో 1,50,000 ఇద్దామంటావా? ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు. కానీ నాకు తెలియదు రావా ఎన్ని ఇస్తాము సారీ వెరీ.
అందరికి ప్రజలందరికీ వస్తేనే న్యాయం జరుగుతది.
ఒకరికి ఎందుకు ఇస్తాం, ఒకరికి ఎందుకు ఇవ్వమని మేము ప్రశ్నిస్తున్నాం.
ఒక్కోళ్ళకో ఇద్దరికి ఇస్తే న్యాయం జరగదు కదా!
ప్రశ్నించే గొంతును ఎప్పుడూ నొక్కొద్దు అని చెప్తున్నాం.
అవునవును.
మీ పరిపాలన బాగానే ఉందని చెప్పుకుంటే మాకు సంతోషమే.
ఓకే.
మీ ఎవరిదైనా వాళ్ళు బాగానే ఉందని చెప్తారు సార్. దాని గురించి ఎవరము అప్డేట్ అయ్యే అవసరం లేదు.
లేదు. ఇగో ఎవ్వరేం చెప్పినా ప్రజలకు తెలుసు.
మీకు నచ్చిన పరిపాలన ఏమని చెప్పుకోండి
ప్రజలకు తెలుసు. ఎవరేం చేస్తారని ప్రజలకైతే తెలుసు.
సార్.
ఎవరేం చెప్పుకున్నా గాని.
ఇప్పుడు ఉచిత బస్సు నేను మొన్న అడిగినా సార్, మీరు అన్నారు ఇంతకుముందు క్వశ్చన్ వేసారు, దానికి ఆన్సర్ మొత్తం పూర్తి చేయని చెప్పలేను సార్.
హ్మ్. హ్మ్.
నేను ఉచిత బస్సు గురించి ఏమన్నారు, మా ఊళ్ళో 200 యూనిట్ల కరెంట్ వస్తే ఇప్పటి వరకు చాలా మంది బిల్లులు రాలేదు సార్.
ఓకే. ఉచిత బస్ గురించి ఏమంటారు?
చేసుకున్న వాళ్ళు ఉంటే మీ సేవ మన బ్లాక్ ఆఫీస్కి వచ్చి చేసుకోమని చెప్పి సార్.
హ్మ్.
మేము బ్లాక్ ఆఫీస్కి వచ్చి చేపించుకున్నా మాకు వస్తున్నాయి సార్.
హ్మ్.
కాకపోతే ఇప్పటికి చూపించమంటే ప్రజలు చూపిస్తాం సార్.
వస్తున్నాయి. చాలా మంది అంటే మీ ఊర్లో ఇంకా మిగతా వాళ్ళు ఓన్ వాళ్ళకి రావట్లేవు.
కొన్ని రాలేవు, రాకపోతే మాకు అవకాశం ఇచ్చారు సార్.
ఆ!
6 నెలల టైం ఇచ్చారు మాకు. 6 నెలలు చేపించుకున్నాం సార్.
ఓకే.
ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు బాగానే మంది ఉన్నారు సార్.
హ్మ్.
మా ఇది చిన్న కంజర్ల గ్రామం సార్. ఇది
ఓకే. ఇక్కడ ఇప్పుడు కొంచెం మందికి వస్తుంది కరెంటు.
కొంచెం మందికి ఎందుకు సార్ 90% వస్తుంది సార్.
90% 10% రాలేదా?
చేసుకునే వాళ్ళకి వస్తలేదు సార్.
అంతేనా?
అవును సార్, నువ్వు వచ్చి అడిగితేనే నీకు అన్ని సమాధానం చెప్తున్నాము. నువ్వు రాకపోతే మేమేం చెప్తాం సార్, మాకేం అవసరం సార్ మరి?
ఓకే. అంతే అంతే కరెక్టే. ఆ!
వాళ్ళు మాట్లాడతారు బాగానే ఉన్నారు సార్, సంతోషమే, మేము కాదంటలేము
ఇప్పుడు ఫ్రీ బస్సులు కొంచెం మంది తిట్టుకుంటారు. ఈ ఫ్రీ బస్సులు వచ్చి నుంచి.
సార్. అవు తిట్టుకుంటున్నారు సార్, వాస్తవమైన మాట.
ఆ! హ్మ్.
కొంతమంది మరి నేను ఎక్కిస్తాను సార్ ప్రజెంట్ కావాలని
ఆ! ఫ్రీ బస్సు మీరు ఎక్కిర్రు. మగవాళ్ళు మేము టికెట్ పెట్టుకొని ఎక్కుతున్నాం.
మేము డబ్బులు పెట్టుకొని ఎక్కిసాం, ఇబ్బందిని చూసినాం సార్.
ఇబ్బంది పడుతున్నాం అంటారు కదా!
ఆ ఇబ్బంది ఎక్కినాం.
హ్మ్.
చూస్తే కొంతమంది ఏమన్నారు సార్, ఏందమ్మా మేము డబ్బులు ఇచ్చి మేము ఇట్లా వెళ్ళేవాడాలంటే మాకు సార్ పెట్టిన పిరి, మేము రేవంత్ రెడ్డి సార్ ఆయన దండం పెడతాం, మాకు ఈ బస్సుకి నోసుకొని కూడా పుట్టలేమా, మీకు రైతు బంధు అన్ని ఇవ్వచ్చు, మీకు రైతు రుణమాఫీ చేయొచ్చు, కానీ మేము ఏం తినొద్దు తాగొద్దు అంటే మీకు ఫుల్ బాటిల్ మీరు తాగుతారు కానీ మేము ఆపికి తాగొద్దు అని వాళ్ళు మాట్లాడారు సార్. మేము ఆపికి తాగొద్దు అని వాళ్ళు మాట్లాడారు సార్. అడవిలో మరి మేము వాళ్ళతో ఏం మాట్లాడతాం?
ఆహా! ఓకే. ఇప్పుడు ప్రజలందరూ ఒక బస్సు ఉందన్నప్పుడు దాన్ని అందరూ అదే విధంగా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు బండ్లు లేని వాళ్ళు, ఇప్పుడు మగవాళ్ళు ఏం చేస్తారు? బస్సులు ఎక్కినప్పుడు వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కాదు కదా! ఫ్రీ ఉన్నాయని 24 అవర్స్ బస్సులలో తిరిగితే వేరే పని చేసేవాడు కూడా ఒక బస్సులో వెళ్ళాలంటే అతనికి ఎంత ఇబ్బంది అవుతుంది? ఎవరైనా ఇబ్బంది పడద్దుగా ప్రజలు అన్నప్పుడు.
ఇబ్బంది
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
పడుతుందనే కదా సార్ బస్సులు కూడా పెంచారు కదా సార్.
బస్సులు పెంచలేరు కదా! బస్సులు కొన్ని మీరు పెంచిర్రు అంటారు.
పెంచారు సార్, పెంచారు పెంచారు
అదే ప్రజల దగ్గరికి బస్సులు లేవు, తగ్గిపోయినాయి అంటారు. అప్పుడు తిరిగే బస్సులు ఇప్పుడు లేవు అంటారు.
అవును సార్.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు?
అయ్యో ఆయన కేసీఆర్ 10 రూపాయలది ఒకటేసారి 25 రూపాయలు చేసింది సార్. ఇదే చిన్న కంజరకి వెళ్ళి పటాన్చెరు. ఆ రోజు అడిగిన మానవుడే ఎవరు దిక్కులేడు సార్.
చార్జెస్ పెంచిండా?
అడిగితే చార్జెస్ పెంచాను సార్. మాకు పటాన్చెరు వేస్తే 20 రూపాయలు అవుతుండే సార్ చిన్న కంజర గ్రామానికి. ఈ రోజు 50 రూపాయలు అయినాయి సార్. మరి మరి ఆ రోజు అడిగిన వాళ్ళు ఎవరు లేరు సార్. మరి
ఆయన ఆగబట్టును కానీ గంత మంది ఉన్నారు మీరు చుట్టూ, ఆయన ఆపండి, పిచ్చోడు అయిందాడు.
చార్జ్ పెంచలేరని మీరు.
మా మా కాన్స్టిట్యూన్సీ ప్రజలు కావచ్చు, మా చిన్న కంజర ప్రజలు కావచ్చు, ఆ రోజు మరి కేసీఆర్ ఒకటేసారి 10 రూపాయలు పెంచి 10 నుంచి 25 రూపాయలు చేస్తే అడిగిన నాదుడే లేడు సార్. మరి మరి వాళ్ళకి ఎంత ఆనందం ఉందో. మరి మేము ఆ విషయం మాట్లాడితే టైం వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాము. మరి ఫ్రీ పోయటంలో మనం ఎందుకు వద్దంటాం సార్? వాళ్ళ కష్టాలు నిష్ఠారం అని పోతున్నారు,
ఫ్రీ పోతారు. ఆహా, మగవాళ్ళు పోయేటోళ్ళు ఇబ్బంది పడుతారు, మాకు సీట్లు దొరుకుతలేవు, మేము డబ్బులు ఇస్తాను.
పోతారు, దొరికితేనే దొరికితేనే. అవును సార్, నీకు మొగోళ్ళ నీకు ఫ్రీ అని చెప్పలేదు కదా సార్, రేవంత్ రెడ్డి సార్ చెప్పలేదు కదా సార్.
అప్పుడు దొరికితేనే ఫ్రీ కోసం ఎక్కుతలేరు వీళ్ళు. బండ్లు లేని వాని పరిస్థితి ఎట్లా? కూడా మనం ఇద్దరం మాట్లాడదాం.
అవును సార్, మేము కూడా బండ్లు లేనప్పుడు మేము 10 రూపాయలు అన్నప్పుడు 25 రూపాయలు ఇవ్వలేమా? కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలేమా?
ఎక్కుతారు ఇప్పుడు.
మేము కూడా ఇచ్చాము కదా సార్, ఇచ్చే ఎక్కినాము కదా.
అందులో ఇన్న 20 సీట్లల్లా మనకు 16, 20 సీట్లు వాళ్ళే కూర్చుంటే వేరే పని పని
అవును సార్, ఇప్పుడు వాళ్ళ సీట్లు వాళ్ళకే కేటాయించారు, వీళ్ళ సీట్లు వీళ్ళకే కేటాయించారు. ఇప్పుడు అన్నలు వీళ్ళు మాట్లాడే వాళ్ళు గిట్ట ఇగో భూములు చెల్లు ఎంత ఎంత ఆక్రమించుకున్నారో మీరు మా ఎంబడి రండి సార్, మీడియా మేము చూపిస్తాం మొత్తం.
అట్లా లేదు బస్సులో మొత్తం. ఓకే.
మీకు ఎందుకు బాధపడుతున్నారు sir?
This most irresponsible attitude అంటారు దీన్ని. నేను ఏమనుకోవద్దు నువ్వు దయచేసి.
సార్ మేము చూపిస్తాం, మేము చూపిస్తాం సార్.
మేము బాధపడతలేమే, మేము అడుగుతున్నాం, క్వశ్చన్ అడుగుతున్నాం. మీరు వీడియోలు చూసిరా? సోషల్ మీడియాలో వీడియోలు చూసిరా? అప్పుడు బస్సులలో ఎంత జుట్లు పట్టుకొని కొట్టుకున్నారు ఆడోళ్ళు.
మస్తు కొట్టుకుంటున్నారు సార్,
అవి నిజమా లేకపోతే ఫేక్ పుట్టించిరా ప్రజలు?
పుట్టిస్తున్నారు
రాజకీయ నాయకులు పుట్టించిరా? ఎవరు పుట్టించారా అంటున్నారు?
పుట్టిస్తారు సార్. ఇప్పుడు చెప్పే దాంట్లో మీకు విధేయం తెలుసు, ఈ దాంట్లో మీకు తెలుసు సార్.
ఓకే. మేము సర్చింగ్ చేసిన దాంట్లలో అక్కడ కొట్లాడింది నిజమే, ఆడోళ్ళు కొట్లాడారు అనిపిస్తుంది.
మేము ఊరు నుండి మాట్లాడుతలేమే సార్, మేము ఊరు నుండి మాట్లాడుతున్నాం. మీకేమో మాలా ఇంటి వల్ల 100 మంది చూస్తారు సార్ రోజు.
చూస్తాను. అందుకోసం నేను ఏంటంటే అక్కడ వీడియోస్ మొన్నటిదాకా సోషల్ మీడియాలో వర్చలైనాయి.
ఇప్పుడు మా దగ్గర ఎంతెంత భూములు ఎంతెంత దున్నుకొని మాట్లాడే ఉన్నారో మేము ఇప్పుడు ప్రజెంట్ మీరు మా ఎంబడి రండి, మా సర్వే మీ సర్వేలో చూపిస్తాం సార్.
ఇప్పుడు మీరు దున్నుకున్నారంటారా? మీరు అధికారులకు తీసుకుపోవాలి, మండల కార్య అధ్యక్షులు ఉన్నారు, దాంట్లో ఇంకా ఉన్నారు.
అరే ఇప్పుడు ఎవరైనా తీసుకోపోతలేం సార్, మన ఊరోళ్ళే కదా బతుకుతున్నాం అనుకున్నాం కదా సార్ మేము.
మేము మరి మీరు అది మీరు మీ ఊర్లో
మరి మీరు ఇట్లా మీరు ఇట్లా చెప్తుంటే ఇక మేము కూడా చెప్పవలసి వస్తుంది, మేము కూడా చెప్పవలసి వస్తుంది
ఒకటి నేర్చుకున్నారు అన్ని. ఎవడు చెప్పిండు నీకు?
సార్. రోజు మీ మీడియా సార్, ఇంకో మీడియా వచ్చే చెప్తాం.
చెప్పండి. ఏ మీడియా వచ్చినా
ఎవరికి మాకేం భయం లేదు సార్.
ఇట్రా మాట్లాడతావా? మైక్ ఇట్లా మాట్లాడుతురా. ఏడబడతాడు ఎవరు నేర్చినావు.
మేము ప్రజలం ఓటు హక్కు బరాబర్ చెప్తాం.
ప్రజలు భయపడే అవసరం లేదు. ఓటు హక్కు ఉంది, నువ్వు గెలిపించినావు, మాట్లాడాలి.
ఇప్పుడు నీకు న్యాయం జరిగేంత వరకు నువ్వు చెప్పుకుంటున్నావు, మాకు అన్యాయం జరుగుతుందని మేము చెప్పుకుంటాం సార్. మరి వినాలి కదా సార్.
ఓకే, అవునవును, కరెక్టే.
మరి
చెప్పాలి, వింటున్నాం మేము కూడా అదే అడుగుతున్నాం, నువ్వు నాకు చెప్తున్నావు, నేను అదే అంటున్నా ఇక్కడ.
మరి మీకు ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయం అంటే ఎట్లయితే సార్? మరి కేసీఆర్ ఆ టైంలో 3 ఎకరాల భూమి అన్నాడు సార్, ఇయ్యలేడు సార్.
ఉమ్,
ఈ ఊళ్ళు ఎవరికైనా ఒక్కరికి ఇచ్చిందంటే మీరు ఏ శిక్ష చేయగానే నేను సిద్ధంగా ఉన్నా సార్.
ఉమ్,
వాళ్ళు పెద్ద ఇంతకుముందు పెద్దలు చెప్పారు కదా సరే.
ఉమ్,
మరి కేసీఆర్ 2.5 ఎకరాలు ఉంటే దగ్గర ఓనిస్తాన్నాడు సార్, ఎవరికైనా ఓనిచ్చిందా అని అడుగుతున్నా.
ఉమ్.
కరెక్టే కదమ్మా.
ఇప్పుడు పెద్ద ఖజానా గురించి మేము మాట్లాడదు సార్, మేము పెద్ద ఖజానా గురించి మాట్లాడే హక్కు మాకు లేదు సార్.
ఇప్పుడు మీ ఊరికే రాలేదా బయట? ఆహా. ఉమ్,
ఎందుకు గురించి లేదాను, వాళ్ళు అమ్ముకున్నప్పుడు రెండోసారి పైసలు వస్తాయని మా వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, బాగానే ఉంది ఆడ చెప్పుకుంటారు సార్, సంతోషపడుతున్నాం మేము.
ఉమ్.
మరి వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడదాం, మన గురించి మనం చెప్పుకుందాం ముందుగల్లా.
అంటే ఇప్పుడు మీ ఊరికి రాలేదు.
మా ఊరికి రాలేదు సార్.
ఇప్పుడు మీ ఊరికి రేవంత్ రెడ్డి సార్ పింఛన్ కూడా పెంచుతున్నాడు, అవి కూడా రాలేవు.
సార్ మన ఆడ పోసిన రోడ్డు మీరు కళ్ళతో చూపి మరి ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా.
ఇప్పుడు రోడ్డు నేను చూసిన వచ్చి చూసిన. ఆ.
వీళ్ళు చెప్తారు సార్ పట్టణంలో పనికి మళ్ళీ అవసరం గొర్రె గొర్రె మేపుతుంది గొర్రెనే వేయాలి సారు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ ప్రభుత్వంలో బర్రె మేపుతుంది బర్రెనే వేయాలి, పందులు మేపుతుంది పందులు.
ఉమ్,
ఒకరికైనా ఉద్యోగం ఇస్తున్నారా సార్ అని మేము
ఇప్పుడు ఏమంటున్నావు మరి? సరేనా వట్టి బొబ్బ ఎందుకు ఆగు.
అడుగుతున్నాం సార్.
ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక ఉద్యోగాలు ఏమైనా వచ్చినా?
ఇయ్యలేడా సార్? మీకు తెలియదా? మీ మీడియా ద్వారా మీకు ఎన్ని ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు మాట్లాడిన సార్ వాళ్ళ అల్లునికే టీచర్ పోస్ట్ వచ్చింది సార్.
మీరు చెప్పండి, మీరు చెప్పండి. మేము చూసిన కాడికి మీరు చెప్పండి ప్రజల కాడికి. ఉమ్,
ఈయన విజ్ఞాన స్కూల్ ఇటు చెప్తారు సార్, ఇక్కడ రెసిడెంట్ కాలేజీ హాస్టల్ చెప్తారు, వాళ్ళ అల్లుడు చెప్తారు సార్.
ఉమ్. ఓకే. ఆ.
నేను చెప్పేది ముచ్చట ఏముంది సార్, ఆడికి పోదామంటే నేను వస్తుంది రెడీ ఉన్నా సార్.
ఓకే. ఆ.
ఇప్పుడు ఈ క్షణంలోనే వస్తాం సార్.
ఉమ్.
చెప్పేది ఏదైనా ఉంటే అబద్ధాలు చెప్పకుండా నిజాలు చెప్పాలి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me.